ChatGPT versus DeepSeek. ప్రపంచం మొత్తం డీప్ సీక్ గురించే మాట్లాడుకుంటున్నారు. అసలు ఈ డీప్ సీక్ అంటే ఏంటి, దీనివల్ల చాట్ జీపీటీకి వచ్చే నష్టం ఏమిటి, AI టెక్నాలజీలో చైనా ప్రపంచానికి ఒక సవాల్గా మారనుందా, ఇవన్నీ విషయాల గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. Hello friends, welcome back to my channel. NenuMeeShruthi. DeepSeek అంటే ఏంటి? ఫస్ట్ డీప్ సీక్ అనేది Chinese artificial intelligence. It develops open source L L M, large language models. దీన్ని మే ట్వంటీ ట్వంటీ థర్డ్లో అయితే ఎస్టాబ్లిష్ చేశారు. టెన్త్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఫ్రీ చాట్బోట్ యాప్గా దీన్ని మనం ఆండ్రాయిడ్లో, ఐఓఎస్లో అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. Twenty seven January twenty twenty five నాటికి యూఎస్లో ఐఓఎస్ యాపిల్ స్టోర్లో అయితే అత్యధికంగా రేటింగ్ పొందిన ఉచిత యాప్గా నిలిచి చాట్ జీపీటీని క్రాస్ చేసింది. సో దీన్ని మనం ప్రాబ్లమ్ సొల్యూషన్స్కి, పజిల్స్కి, కంటెంట్ రైటింగ్కి ఇలా యూజ్ చేసుకోవచ్చు. సేమ్ ఇది యాజ్ టీజ్గా మనకు చాట్ జీపీటీ లానే వర్క్ చేస్తుంది. డీప్సీక్ని ఇతర AI కంపెనీలతో, ఓపెన్ AI చాట్ జీపీటీలతో కనుక పోలిస్తే ఇది చాలా తక్కువ వనరులతో తక్కువ కాస్ట్లో అయితే తయారు చేశారు దీన్ని. Open A I ChatGPT sixteen thousand జీపీయూలను, graphic processing యూనిట్లను ఉపయోగించి సూపర్ కంప్యూటర్స్తో పనిచేస్తే, డీప్సీక్ కేవలం టూ థౌజండ్ యూపీ జీపీయూలను మాత్రమే ఉపయోగిస్తూ ఎన్విడియా చిప్స్తో పనిచేస్తుంది. డీప్సీక్ AI టెక్నాలజీని టూ ఇయర్స్లో టూ హండ్రెడ్ ఎంప్లాయీస్తో అప్రాక్సిమేట్లీ సిక్స్ బిలియన్ డాలర్స్ ఖర్చుతో అయితే దీన్ని తయారు చేశారు. యుఎస్ AI టెక్నాలజీలో దాదాపుగా హండ్రెడ్ బిలియన్ డాలర్స్ ఖర్చుతో టెన్ ఇయర్స్లో చాలా ఎక్కువ మందిని ఎంప్లాయీస్ని పెట్టుకొని సాధించిన ఈ ఓపెన్ AI ChatGPT కంటే చైనా డీప్సీక్ చాలా తక్కువ, పది రెట్ల కంటే తక్కువ ఖర్చుతో తయారు చేసి AI టెక్నాలజీలో ప్రపంచానికి చైనా ఒక సవాల్ని అయితే విసురుతుంది. బైట్డాన్స్, టెన్సెంట్, బైడు, ఆలీబాబా వంటి ప్రధాన టెక్ దిగ్గజాల కంపెనీలకు పోటీగా డీప్సీక్ AI మోడల్ ప్రైజ్లను అయితే తగ్గించాయి. ప్రైస్ తగ్గించినప్పటికీ డీప్సీక్ అనేది ప్రాఫిటబుల్గానే ఉంది. డీప్సీక్ కేవలం రీసెర్చ్ పైనే ఎక్కువగా ఫోకస్ అయితే చేసింది. కమర్షియలైజేషన్కి ఎలాంటి ప్లాన్స్ అయితే చేయలేదు. డీప్సీక్ అనేది ఎక్కువగా టెక్నాలజీ పైనే టార్గెట్ చేసింది. దీన్ని మనం ప్లే స్టోర్లో ఇన్స్టాల్ చేసుకొని సేమ్ ChatGPT ఎలాగైతే యూజ్ చేస్తామో అలానే దాన్ని యూజ్ చేసుకోవచ్చు. సో మనకు ఎలాంటి కంటెంట్ కావాలన్నా, ప్రాబ్లమ్స్ కావాలన్నా, ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్, మ్యాథ్స్ ప్రాబ్లమ్స్, ఇంకా మనకు యూట్యూబ్కి కంటెంట్ కావాలంటే కంటెంట్ రైటింగ్, వెబ్ బ్లాగింగ్ ఉంటుంది కదా, సో దానికి కంటెంట్ కావాలంటే చాలా రకాలుగా మనకైతే ఇది యూజ్ అవుతుంది. సో మీరు ఎలా యూజ్ చేయాలి ఏంటి కూడా నేను ఇంకో వీడియోలో షేర్ చేస్తాను క్లియర్గా. సో అందరూ ఎవరైనా చూడాలి అనుకుంటే మాత్రం ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకొని సెర్చ్ చేయండి, మీకు ఈజీగా దొరుకుతుంది. ఇన్స్టాల్ చేసుకొని యూజ్ చేయండి. సేమ్ యాజ్ టీజ్గా మనకి ChatGPT లాగానే పనిచేస్తుంది. కాకపోతే ఇందులో ఏఐకి సంబంధించిన ఇమేజెస్ అయితే జనరేట్ చేయదు, ఇంకా ఆ ఫీచర్ అయితే తీసుకురాలేదు. సో ఇంకా యాప్ ఇంకా ఎక్కువగా ప్రమోట్ అవుతే మాత్రం ఖచ్చితంగా ఆ ఫీచర్ కూడా తీసుకొస్తారు. ఇప్పటికైతే ఈ ఫీచర్ లేదు.
సో ఈ డీప్ సీక్ అనేది మనం ఏదైనా కంటెంట్ గురించి సెర్చ్ చేస్తే దీనికి ఉన్న స్పెషాలిటీ ఏంటి అంటే ఇది సేమ్ మ్యాన్ లాగానే, అంటే ఒక మనిషి లాగానే ఆలోచిస్తూ కొంచెం ఎమోషనల్గా మనకైతే కంటెంట్ అయితే ఇస్తుంది. సేమ్ ఇప్పుడు ChatGPT లో సేమ్ AI లాగానే ఇస్తుంది కదా, బట్ ఇక్కడ ఒక మనిషిలాగా ఎమోషనల్గా మనకు ఈ కంటెంట్ అనేది అందిస్తుంది. సో మీకు డిఫరెన్స్ తెలియాలంటే మనం రియల్ వాయిస్ చెప్పిన దానికి AI వాయిస్తో పెట్టిన వీడియోస్ మీరు చూస్తూ ఉంటారు ఆల్రెడీ. ఇప్పుడు నేను రియల్ వాయిస్తో చేసిన దానికి AI వాయిస్తో చేసిన దానికి డిఫరెన్స్ ఎలా ఉంటుందో, సో అలానే మనకు ఈ కంటెంట్ అనేది మనకు మనిషి అంటే మ్యాన్ ఎలా అయితే థింక్ చేస్తాడో అలాంటి వేలోనే మనకు ఈ కంటెంట్ అయితే ఇస్తుంది. ChatGPT లో అయితే ప్రీమియం అప్గ్రేడ్స్ తీసుకుంటేనే కొన్ని కొన్ని కంటెంట్లు ఇంకా డెప్త్ ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఇస్తుంది, కంటెంట్ ఇంకా డెప్త్ ఇస్తుంది. బట్ చా డీప్ సీక్లో మాత్రం లోయర్ కాస్ట్తో స్ట్రాంగ్ పర్ఫార్మెన్స్ ఇస్తుంది. దీని గురించి American Silicon Valley venture capitalist Marc Andreessen కూడా ఈ డీప్ సీక్ గురించి అయితే మాట్లాడడం జరిగింది. సో దీని గురించి అందరూ మాట్లాడుతున్నారు. ఇదంతా లోయర్ కాస్ట్లో అంటే తక్కువ కాస్ట్లో దా దీన్ని తయారు చేశారు, ఫ్రీగా ఇస్తున్నారు కాబట్టి ఇది అంతా ట్రెండింగ్లోకి అయితే వచ్చింది. ఇంకా ఓపెన్ AI ChatGPT తో పోలిస్తే చైనా చాలా తక్కువ ఖర్చుతో దీన్ని అయితే తయారు చేసింది అండ్ తక్కువ టైంలో తక్కువ మంది ఎంప్లాయీస్తో దీన్ని అయితే తయారు చేయడం జరిగింది. టెక్నాలజీ అయితే ఇంకా పెరిగిపోతూనే ఉంది. ఈ టెక్నాలజీలో ప్రపంచంలో చైనా అయితే ముందుండబోతుందా అంటే ఉండొచ్చు మేబీ. సో ఈ AI టెక్నాలజీలో మన ఇండియా ఏ ప్లేస్లో ఉంది? మనం వేరే వాళ్ళు తయారు చేసిన వాటిని మాత్రం వాడుతున్నాం AI టెక్నాలజీకి సంబంధించినవి. బట్ మన ఇండియాలో ఇలాంటి ఒక యాప్ని తీసుకొస్తే ఎలా ఉంటుంది? ప్రపంచం కూడా మన మన గురించే మాట్లాడుకుంటుంది ఇలాంటి ఒక యాప్ తీసుకొస్తే. సో మన ఇండియా మన కంట్రీస్లో కూడా ఈ రీసెర్చ్ పైన కొంచెం ఎక్కువ ఫోకస్ చేయాలని అయితే నేను అనుకుంటున్నా. సో మీరేమనుకుంటారో కింద కామెంట్స్లో షేర్ చేయండి. ఎప్పుడైతే ఈ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ గురించి ఏ కంట్రీస్ అయితే ఎక్కువగా ఖర్చు చేయడం కానీ దాని గురించి ఫోకస్ పెట్టడం, దాని మీద టార్గెట్ పెట్టడం జరుగుతుందో, సో ప్రపంచంలో అవే ముందు ముందుగా ఉంటాయి. ఇప్పుడు అమెరికా టెక్నాలజీ బేస్ పైన ఉంటుంది, ఆ టెక్నాలజీ మొత్తం అమెరికాలోనే ఉంటుంది. అందుకే అన్ని కంట్రీస్ అమెరికా గురించి మాట్లాడుకుంటాయి. ఇప్పుడు చైనా కూడా ముందంజలో ఉండబోతుంది. సో అలా మన ఇండియా కూడా ఇలాంటి AI Technology కానీ ఇంకేదైనా టెక్నాలజీలో కొంచెం ముందుంటే ఇంకా బాగుంటుంది. సో నా ఒపీనియన్ అయితే ఇది. మీరేమనుకుంటున్నారు? ఈ డీప్ సీక్, ChatGPT అలా మన ఇండియాలో కూడా ఒకటి రావాలి అనుకుంటున్నారా? సో కింద కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేయండి. మొత్తానికి టోటల్గా ఇది డీప్ సీక్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో ఇది వాళ్ళ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంది అంటే, యూస్ఫుల్ అవుతుంది అంటే మాత్రం వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. Thank you so much watching. Don't forget to subscribe our channel. NenuMeeShruthi. Thank you.